హాయ్ నమస్తే, నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. ఈరోజు నేను మీకు ఒక స్వీట్ రెసిపీని అనేది పరిచయం చేయబోతున్నాను. ఈ స్వీట్ నేను మా అమ్మమ్మ గారి దగ్గర నేర్చుకున్నాను. ఏమైనా ఫెస్టివల్స్ అవి వచ్చినప్పుడు కంపల్సరీగా మా అమ్మమ్మ గారి చేత అడిగి మరీ చేయించుకునే వాళ్ళం ఈ స్వీట్. దీన్ని ఏమొచ్చి మధురపాకాలు అంటారు. ఇది పేరుకే కాదు, అంతే మధురంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ స్వీట్ని మరలా మరలా ప్రిఫర్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. దీని ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా ఫస్ట్ ఒక బౌల్ అనేది తీసుకొని ఇందులో నేను రెండు కప్పులు శనగపిండి అనేది తీసుకున్నాను. మీరు ఏ కప్పుతో అయితే తీసుకున్నారో అదే కప్పుతో మిగిలినవన్నీ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని అనేది ఉండలు లేకుండా మనం బాగా జల్లించుకోవాలి. ఈ పిండి అంతా ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు అనేది maida కూడా వేసుకొని ఇది కూడా బాగా జల్లించుకోవాలి. ఇది రెండు కప్పుల శనగపిండికి ఒక కప్పు maida పిండి అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ అనేది కుకింగ్ సోడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ అనేది పెట్టుకొని మనం maida శనగపిండి కలిపి మూడు కప్పులు తీసుకున్నాం కాబట్టి పాలు అనేది నాలుగున్నర కప్పులు అనేది తీసుకోవాలి. ఈ నాలుగున్నర కప్పులు పాలు అనేది యాడ్ చేసుకొని ఇది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఈ పాలన్నీ మనకి కాసేపటికి అనేది ఇలా అనేది మరుగుతాయి. ఇలా మరిగిన పాలల్లో మనం రెడీగా పెట్టుకున్న శనగపిండి maida పిండిని కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుంటూ ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూ వేసుకుంటూ ఉండాలి. ఇదంతా ఒకేసారి వేసేస్తే మనకి పిండి అనేది ఉండలనే కట్టేస్తూ ఉంటుంది. కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మంట అనేది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా మనం బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కాసేపటికి మనకి ఇది అంతా ఇలాగా మిక్స్ చేసుకుంటే ఇలా దగ్గర పడ్డం అనేది మొదలవుతుంది. దీన్ని మరో ఒక ఐదు నిమిషాలు అనేది మనం ఇలా కలుపుకుంటూ ఉంటే కాసేపటికి అనేది ఇది ఇలా ముద్దగా రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం తీసి పక్కన అనేది పెట్టేసుకుందాం. ఇది కొంచెం చల్లారాలి కదా. ఈలోపు నేను రెండు కొబ్బరికాయలు అనేది తీసుకున్నాను. ఇవి చిన్నవి కాబట్టి నేను రెండు తీసుకున్నాను. మీరు పెద్దవి అయితే ఒకటి సరిపోతుంది. ఇది మిక్సీ జార్లో తీసుకొని ఇలాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మనం కోరుకున్న కొబ్బరి అనేది ఇందులో వేసుకోవాలి. కొబ్బరి అనేది కప్పున్నర అనేది వచ్చింది. ఈ కప్పున్నర కొబ్బరికి నేను త్రీ బై ఫోర్త్ కప్ అనేది sugar అనేది యాడ్ చేసుకోవాలి. అంటే ఇది మినిమం టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది ఉంటుంది. ఇదంతా మనం బాగా మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో అనేది కలుపుకుంటూ ఉండాలి. కాసేపటికి కొబ్బరి అనేది ఇలా దగ్గర పడడం అనేది మొదలవుతుంది. దీన్ని ఒక మరో ఐదు నిమిషాలు ఇలా కుక్ చేసుకుంటే మనకి కాసేపటికి అనేది ఇది ఇలా తీసి చూస్తే మనకి ఉండ అనేది అయితే ఇది మనకి ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ అనేది వేసుకుని ఇదంతా మనం బాగా మిక్స్ చేసుకొని కొంచెం చల్లారాలి కాబట్టి ఇది తీసి పక్కన అనేది పెట్టేసుకుందాం. వేరొక ప్యాన్ అనేది పెట్టుకొని ఇందులో sugar సిరప్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది sugar సిరప్ అనేది తీసుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇదంతా మనం బాగా మిక్స్ చేసుకుంటూ మనకి గులాబ్ జామ్ పాకం ఎలా అయితే వస్తుందో ఆ పాకం అయితే సరిపోతుంది దీనికి.
కాసేపటికి మనకి పాకం అనేది ఇలా మెల్ట్ అయిపోయి చూడండి, మనం ఇలా పట్టుకొని చూస్తే మనకి జస్ట్ ఇలా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకొని మనం ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ అనేది వేసుకొని ఇదంతా మనం బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఉడికించుకున్న పిండి అనేది ఉంది కదా, ఎంత వీలైతే అంతగా బాగా స్మాష్ చేసుకోండి. ఇదంతా బాగా కలుపుకుంటే మనకి కాసేపటికి అనేది పిండి ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ ఫ్రై చేసుకున్న కొబ్బరి కూడా దగ్గర పెట్టుకొని ఇప్పుడు మనం ఈ శనగపిండి ఉండ అనేది చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుంటూ ఇలా గుత్తుకుంటూ మనం ఇదంతా బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ అనేది కొబ్బరి అనేది వేసుకొని ఈ కొబ్బరి అనేది మనకి కనిపించకుండా ఇదంతా మనం ఇలా క్లోజ్ చేసుకోవాలి. మనకు కొబ్బరి అనేది బయటకు కానీ వస్తే మనం ఆయిల్లో వేసినప్పుడు ఈ కొబ్బరి అనేది బయటకు చిమ్మేస్తుంది. అందుకని చెప్పేసి ఇదంతా మనం కొబ్బరి కనిపించకుండా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా కొంచెం పలచగా అనేది ఒత్తుకుంటూ మనం ఎక్కడైనా ఏమైనా కొబ్బరి అనేది కనిపిస్తే అది కవర్ చేస్తూ ఇలాగనేది ప్రిపేర్ చేసుకొని మనం ఇవన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ అనేది పెట్టుకొని అందులో మనం కొంచెం ఆయిల్ అనేది వేసుకొని ఇవన్నీ హీట్ చేసుకోవడం కోసం కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ అనేది మనకు బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నవి కొంచెం గసగసాల్లోని డిప్ చేసుకొని వేసుకోవాలి. ఇది ఇలా గసగసాల్లో డిప్ చేసుకొని వేసుకుంటే మనకు తింటున్నప్పుడు గసగసాల ఫ్లేవర్ కూడా తగులుతూ ఉంటే మంచి టేస్టీగా అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ఇలాగ వేసేసుకొని ఇవన్నీ మనం నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. ఇవి ఎక్కువగా మెదిపేసినా సరే మనకు కొబ్బరి అనేది బయటికి అనేది వచ్చేస్తుంది. ఇవి చూడండి, మనకి కాసేపటికి అనేది కలర్ చేంజ్ అవ్వడం మొదలవుతుంది కదా. ఇవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై చేసుకున్న వాటిని మనం తీసేసుకొని మనం వేడిగా పెట్టుకున్న పాకంలో అనేది వేసుకోవాలి. మనకు పాకం అనేది ఒకవేళ కానీ చల్లారితే అది కొంచెం గోరువెచ్చగా చేసుకోవాలి. ఇదంతా మనం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అనేది పక్కన పెట్టేద్దాం. మనకి హాఫ్ అన్ అవర్ తర్వాత ఎంతో టేస్టీ అయిన మధురపాకాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇది మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. దీని టేస్ట్ అనేది అస్సలు మిస్ అవ్వకండి. ఇవి నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత టేస్టీగా అనేది ఉంటుంది.